సైకో పోయాడు, సైకిల్ వచ్చింది. ఈరోజు అమరావతి నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కుల మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకి అతీతంగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాల్సిన ఒక చారిత్రాత్మక అవసరం ఉంది అని ఓటు ద్వారా, ఒక నిశ్శబ్ద విప్లవం ద్వారా ఈరోజు రుజువు చేశారు. కాబట్టి ఈరోజు స్లోగన్ ఏంటంటే, సైకో పోయాడు, సైకిల్ వచ్చింది. జై అమరావతి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
అన్నా, విక్టరీ సింబల్ చూపించాం. అన్నగారు, సీని గారు, అన్నగారు, విక్టరీ సింబల్ చూపించండి ఒకసారి. అన్న, మీరు ముందు పోమాకండి.